బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా మనీ జూట్ బ్యాగ్స్ అందుబాటులోకి వచ్చింది. మీ వివాహాలకు, బర్త్డే ఫంక్షన్లకు, నామకరణాలకు మరియు మరి ఏ ఇతర ఫంక్షన్లకు మీరు కోరిన విధంగా జూట్ బ్యాగులను తయారు చేసి ఇవ్వబడును. మా ప్రత్యేకత మీరు వాడే స్వీట్ స్టాల్, బట్టల దుకాణాలు, కిరాణం షాపులు, హోల్సేల్ శారీ దుకాణాలు మరియు ఏ ఇతర దుకాణాలలో అయినను మీకు కావలసిన సైజుల్లో అన్ని రకంగా మీ షాపులకు సంబంధించిన అన్ని రకముల లోగోలతో జూట్ బ్యాగులను తయారు చేసి అందిస్తాం. ఇప్పటి వరకు వివిధ దేవస్థానాలకు, మ్యారేజ్లకు జూట్ బ్యాగులను అందించామని తెలపడానికి సంతోషిస్తున్నాం. మర్చిపోకండి, మీకు కావలసిన ప్రత్యేకమైన జూట్ బ్యాగులను సరసమైన ధరలకు అందిస్తున్నాము. మా చిరునామా మనీ జూట్ బ్యాగ్స్, హనుమాన్ నగర్, బేతంచెర్ల, నంద్యాల జిల్లా.
బేతంచెర్లలో ఉన్న మనీ జూట్ బ్యాగ్ సెంటర్ కు మేమైతే వెళ్ళాము. వెళ్ళినప్పుడు చూసాము, ఒకటి రెండు కాదు, లాట్లకి లాట్లు జూట్ బ్యాగ్లను పంపిస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుండి ఆర్డర్లు వీరికి అధిక సంఖ్యలో వస్తున్నాయి. మరిచిన phone number 9949137316, another number 8919456362.